పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది. ఈ క్రోధినామ సంవత్సరంలో వీరి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, జీవన స్థితిగతులు, మంచి చెడులు, వివిధ రంగాల వారికి చేకూరేటటువంటి ప్రయోజనాలు లేదా రాబోయేటటువంటి ఇబ్బందులు, ఏ మాసాలు ఏ నక్షత్రాల వారికి కలిసి ఉంటాయి, ఒకవేళ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనుక ఉంటే ఎటువంటి మంత్రపారాయణం చేసుకోవాలి, ఈ సంవత్సరంలో వీరికి కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, వీరికి లక్కీ నంబర్ ఏమిటి మొదలైన విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ప్రధానంగా మనము వార్షిక ఫలాలు తెలియచేసేటప్పుడు నాలుగు గ్రహాలను ఆధారంగా చేసుకుని తెలియజేస్తాం. నేనే కాదండి, ఎవరైనా సరే నాలుగు గ్రహాల ఆధారంగానే చెప్తారు. ఆ నాలుగు గ్రహాలు ఏమిటంటే ప్రధానంగా గురుడు, తర్వాత శని, తర్వాత రాహుకేతువులు. కారణం ఏమిటంటే ఈ నాలుగు గ్రహాలు మాత్రమే ఒక్కొక్క రాశిలో సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంటాయి. గురుడు ఒక రాశిలో సంవత్సరం ఉంటాడు, శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు, అలానే రాహుకేతు గ్రహాలు రెండూ కూడా ఒక్కొక్క రాశిలో సంవత్సరన్నర కాలం ఉంటాయి. మరి ఈ ఉగాది నుంచి కనుక పరిశీలించినట్లయితే తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడు మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తాడు. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు యోగాన్ని ఇస్తాడు. ఆ తరువాత కనుక తీసుకుంటే మే ఒకటవ తేదీ నుంచి సంవత్సరం మొత్తము కూడా గురుడు ఎక్కడ సంచరిస్తాడు అంటే మీ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యోగాన్ని కలిగించడు. అష్టమ స్థానం పాపస్థానమే. గురుడు శుభగ్రహం. ఒక శుభగ్రహము ఒక పాపస్థానంలో కనుక సంచరిస్తుంటే దాని వలన ఇబ్బందికరంగా మారుతుంది. ఇది మాత్రమే కాకుండా ఒక గ్రహము సంచరించేటటువంటి మూర్తిమత్వం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అంటే ఆ గ్రహం ఏ మూర్తితో ఉంది, సువర్ణమూర్తిగా ఉందా, రజితమూర్తిగా ఉందా, లోహమూర్తిగా ఉందా. ఇక్కడ కనుక తీసుకుంటే ఈ తులారాశి వారికి గురుడు అష్టమ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తుంటాడు. అష్టమ స్థానంలో ఉన్నాడు, పైగా లోహమూర్తిగా ఉన్నటువంటి కారణం చేత ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి గురుడి యొక్క ప్రభావం కారణం చేత మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే ఎంత సంపాదించినా సరే ఆ సంపాదనకు మించినటువంటి ఖర్చులు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలను కనుక మనం పరిశీలిస్తే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు.
ఆదాయం కంటే వ్యయం నాలుగు రెట్లు అధికంగా ఉంది. రాజ మనల్ని పూజించేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు, గౌరవించేవాళ్ళు ఒకళ్ళు ఉంటే అవమానించేవాళ్ళు, నిందలు వేసేవాళ్ళు ఐదుగురు ఉన్నారు. ఇది దీన్ని బేస్ చేసుకొని మానసికంగా కుంగిపోవాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే మనకు ఉగాది ఏ వారములో అయితే వస్తుందో ఆ ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకమైనటువంటి ఆదాయ వ్యయాలు ఉంటాయి. మనకు ఉగాది మనకు మంగళవారం రోజు వస్తున్నది కాబట్టి ఈ రకమైనటువంటివి, అంటే ఉగాది ఎప్పుడు మంగళవారం వచ్చినా సరే తులారాశి వారికి ఈ ఆదాయ వ్యయాలే ఉంటాయి. కాబట్టి దీని గురించి పెద్దగా ఆలోచన చేయకండి. గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఒకవేళ తీవ్రమైన ఇబ్బందులు కనుక పడుతుంటే వ్యక్తిగత జాతకంలో కూడా గోద్యాలు ఏ విధంగా ఉంది, జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుని దానికి తగిన విధంగా దోష నివారణ చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ గురుడు మీ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎంత సంపాదన ఉన్నప్పటికీ సంపాదనకు మించినటువంటి ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. తలిచినటువంటి కార్యం అంటే ప్రధానంగా గురుడు మనకి గురుబలం కనుక ఉంటే అనేక రకాలైనటువంటి విషయాలలో నిరాటంకంగా ముందుకు వెళ్తూ ఉంటాం. అంటే విద్యా విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, వివాహ విషయంలో, ఆర్థికంగా, గృహం పరంగా అన్ని రకాలుగా కూడా అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ఈ గురుడు అష్టమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత తలపెట్టినటువంటి కార్యం ఏదైనా ఉంటుందో దాంట్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కలిసి రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నమ్మిన వారి చేతిలో మోసపోవటం కానీ, దగా పడటం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. శుభకార్యాలు చేయాలనుకున్నటువంటి వారికి ప్రధానంగా అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత స్వల్పమైనటువంటి ఆటంకాలు కూడా ఉంటాయి. గతంలో ఎంతో సంపాదించి దాచిపెట్టుకున్నది కూడా అనారోగ్య రూపంలో ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో తులారాశి వారు అధికమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మాత్రమే కాకుండా ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తులారాశి వారు కొద్దిగా ఖర్చయినా కూడా లీగల్ ఒపీనియన్ తీసుకోవటం, మంచి లాయర్లను సంప్రదించడం, ఆ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా వెరిఫై చేసుకోవడం, ఇలా చేసుకున్న తర్వాత ముందుకు వెళ్తే సమస్యలు అనేటటువంటివి రాకుండా ఉంటాయి. ఆ తర్వాత అంటే గురుడు వలన కొద్దిగా ప్రతికూలతలు ఉన్నాయి. మరి శనిగ్రహం గురించి కనుక పరిశీలిస్తే శని మీ రాశికి ఎక్కడున్నాడు అంటే పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి శని విశేషమైనటువంటి అనుకూలతలను, యోగాన్ని ఇస్తాడు. ఈ శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత అంటే గురుడు వల్ల కలిగేటటువంటి ప్రతికూలతలను శని మీకు తగ్గిస్తాడు. అంటే శని ప్రతికూలతలు తగ్గించి అనుకూలతలు పెరిగేటటువంటి విధంగా చేస్తాడు. విద్యా సంబంధమైన విషయాలు అపారమైన వృద్ధి కలుగుతుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ధర్మబద్ధంగా ఉన్నటువంటి వారికి, న్యాయబద్ధంగా ఉన్నటువంటి వారికి, నీతి నియమాలు పాటిస్తున్నటువంటి వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. తరువాత ఈ అక్టోబర్ డిసెంబర్ మాసాల్లో మనకి గురుడు వక్రంలో సంచరిస్తాడు. ఈ వక్రంలో సంచరించేటటువంటి సమయంలో ఆరోగ్యపరమైన విషయాల్లో ధనం ఏమనేటటువంటి పెరుగుతూ ఉంటుంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత సంతానపరమైన విషయాల్లో అనుకూలతలు పెరుగుతాయి. శుభకార్యాల కోసం అంటే విపరీతమైన శ్రమ చేయవలసి వచ్చినప్పటికీ శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో కానీ విదేశీ యోగానికి సంబంధించిన విషయాలు కానీ అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇక రాహుకేతు గృహాలను కనుక పరిశీలిస్తే తులారాశి వారికి రాహువు ఆరవ స్థానంలోను పన్నెండు ఏ పన్నెండవ స్థానంలో కేతువు సంచరిస్తారు. అంటే ఆరవ స్థానంలో రాహువు, పన్నెండవ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ తులారాశి వారికి రాహుకేతు గ్రహాలను గురించి కనుక పరిశీలిస్తే రాహుకేతు గ్రహాలు రెండూ కూడా యోగాన్నిచ్చేటటువంటి స్థానాలలో ఉన్నారు. ఈ కారణం చేత శత్రు జయం అనేటటువంటిది పెరుగుతుంది. ఆకస్మికమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య ఆరోగ్యంగా పరిపుష్టి కోసం చేసేటటువంటి పనులు మీకు పెరుగుతూ ఉంటాయి. తర్వాత యంత్ర సామాగ్రితోటి, పనిముట్లతోటి లేదా కొత్త కొత్త పరిశ్రమలు స్థాపించేటటువంటి వారికి ఈ గ్రహాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి అని చెప్పవచ్చు. ఇంకా ఈ రాహుకేతు గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఈ రాశి వారికి విదేశీ విద్య, విదేశీ యోగం అనేటటువంటివి కూడా చక్కగా కలుగుతాయి అని చెప్పవచ్చు. మరొకటి ఏమిటంటే ప్రధానంగా ఇక ఈ తులారాశి వారికి అంటే వివిధ రంగాలలో ఉన్నటువంటి వారికి ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఇలా ఒక్కొక్క రంగం వారిని కనుక పరిశీలిస్తే విద్యార్థులకి అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ఆసక్తి తక్కువగా ఉంటుంది. శ్రద్ధ, పట్టుదల అనేటటువంటిది వీరిని ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేర్చే విధంగా చేస్తాయి. కాబట్టి కఠోరమైనటువంటి శ్రమతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు బాధ్యతలు ఎక్కువై ఒత్తిడిని తట్టుకోలేక వేరే ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేయించుకునే అవకాశం కలుగుతుంది. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారు తరచుగా ఉద్యోగ మార్పులు అనేటటువంటి సంభవిస్తూ ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు కూడా ఆశించినటువంటి లాభాన్ని పొందడంలో కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యవసాయదారులకు రెండు పంటలలో కూడా ఆశించినంత దిగుబడి కానీ ఆశించినంత లాభాలు కానీ రావు. పెట్టుబడులు ఎక్కువైపోవటము, రుణబాధలు పెరిగిపోవటము, లోన్లు తీసుకోవటము, వీటి వలన కొద్దిగా మానసికమైనటువంటి ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మీ తులారాశి వారికి ఏ పంటలు కలిసి వస్తాయో ఆ పంటలు మాత్రమే వేయటం వలన మంచి ఫలితాన్ని పొందే అవకాశం కలుగుతుంది. క్రీడాకారులకి, కళాకారులకి, టీవీ సినీ నటీ సినీ నటీనటులకు, తర్వాత గాయని గాయకులకు వీరందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలే ఉంటాయి. గొప్ప గొప్ప ఫలితాలను ఈ క్రోధినామ సంవత్సరంలో వీరు చూడలేరు. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కొత్త కొత్త కాంట్రాక్టులు కలిసి రావు. కొత్త కాంట్రాక్ట్ అనేటటువంటివి చేతిదాకా అందినట్టే అంది జారిపోతూ ఉంటాయి. ఇక రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి కొద్దిగా కఠోరమైన శ్రమతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ మాసంలో వీరికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి అంటే ఏ మాసాలు అనుకూలము, ఏ మాసాలు ప్రతికూలమని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వారికి April, May, August, September, December నెలలు, జనవరి నెలలు అనుకూలంగా మారతాయి. తరువాత స్వా ఆ తర్వాత స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి నెలలు వీరికి అనుకూలంగా ఉంటాయి. విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాలలో జన్మించినటువంటి వారికి జూన్, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి నెలలు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి కలిసి వచ్చేటటువంటి రంగులు తెలుపు, నలుపు, నీలం, ఆకుపచ్చ, ఇవి వీరికి కలిసి వచ్చేటటువంటి రంగులని చెప్పాలి. ఈ సంవత్సరం వీరికి అదృష్టపు సంఖ్య ఏమిటంటే ఆరు. ఆరు అనేది వీరికి బ్రహ్మాండంగా కలిసి వచ్చేటటువంటిది. ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం తొలగటానికి వీళ్ళు చేయవలసినటువంటి మంత్రపారాయణం ఏమిటంటే ఓం తత్వ నిరంజనాయ, ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటటువంటి మంత్రపారాయణం తులారాశి వారిని రాబోయేటటువంటి సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది. మంత్రం మరొకసారి చెప్తున్నాను, ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటటువంటి మంత్రం మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.